హాయ్ హలో, మీ అందరి కోసం నేను ఒక మంచి కథను తీసుకొచ్చేసాను, వినండి. అగ్రహారానికి చెందిన సుబ్బయ్య పరమ పిసినారి. అంతేకాదు, ఎప్పుడూ ఎవరినో ఒకరిని మోసం చేసి ఎలా డబ్బులు గుంజాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. సుబ్బయ్య ఇంటి ముందు వేప చెట్టు ఉంది. ఒకరోజు ఆ చెట్టు నీడలో ఇద్దరు బాటసారులు విశ్రాంతి తీసుకుంటున్నారు. వారిని చూసిన సుబ్బయ్య కోపంతో, ఈ చెట్టు నాది, ఇక్కడ మీకేం పని, వెళ్ళండి అని కోప్పడ్డాడు. వారికి సుబ్బయ్య మాటలు వింతగా తోచాయి. అయినా గొడవ ఎందుకులే అని మాట్లాడకుండా వెళ్ళిపోయారు. మర్నాడు ఆ ఊరి కుర్రాడు రంగడు వేప చెట్టు నీడను కూర్చున్నాడు. సుబ్బయ్య వచ్చి, ఈ చెట్టు నీడలో కూర్చోవద్దు అన్నాడు. సుబ్బయ్య మాటలకు రంగడు నవ్వుకున్నాడు. సుబ్బయ్య సంగతి తెలిసిన వాళ్ళు కాబట్టి తగిన పాఠం చెప్పాలనుకున్నాడు. అవును, ఈ చెట్టు నీడ నీకే చెందుతుంది, కానీ ఈ చల్లటి నీడలో సేద తీరాలని ఉంది. నీడను నాకు అమ్మితే బదులుగా 100 రూపాయలు ఇస్తాను అన్నాడు రంగడు. 100 రూపాయలే, భలే బేరం అనుకున్నాడు సుబ్బయ్య. సరే, మా ఊరి వాడివే కాదా, అలాగే కాని అని 100 రూపాయలు తీసుకుని జోబులో వేసుకున్నాడు. రంగడు కాసేపు ఉండి వెళ్ళిపోయాడు. మర్నాడు కూడా వచ్చి చెట్టు నీడలో కూర్చున్నాడు. అలా కొద్ది రోజులు చెట్టు నీడన సేద తీరడమే కాదు, సాయంకాలానికి ఆ నీడ సుబ్బయ్య ఇంటి వరండా మీదకి పోతూ ఉంటే రంగడు అక్కడికి పోయి కూర్చునేవాడు. సుబ్బయ్య కోపంగా, ఎందుకు వరండాలోకి వస్తున్నావు అని అడిగితే నిదానంగా, నేను నీడను కొనుక్కున్నాను కదా అని జవాబిచ్చేవాడు. ఒకరోజు సుబ్బయ్య కూతురిని తమ కోడలుగా చేసుకుంటామంటూ పొరుగురు నుంచి ఒక కుటుంబం వచ్చింది. అక్కడే చెట్టు నీడను కూర్చున్న రంగడు వారితో మాటలు కలిపి భోజనానికి సిద్ధమయ్యాడు. అది గమనించిన సుబ్బయ్య రంగడిని అక్కడి నుంచి పొమ్మన్నాడు. సుబ్బయ్య ఇంటికి వచ్చిన వారు అప్పటి వరకు రంగడిని ఆ ఇంట్లో మనిషి అనుకున్నారు. కానీ రంగడిపై సుబ్బయ్య కోప్పడ్డంతో వారు ఏం జరిగింది అని వివరాలు అడిగారు. రంగడు చెట్టు నీడను కొన్న విషయాన్ని వారికి చెప్పేసరికి సుబ్బయ్య సంబంధం వద్దనుకుని వెళ్ళిపోయారు. ఆ విషయం ఊరు అంతా తెలిసింది. సుబ్బయ్య సిగ్గుపడి గ్రామస్తులకు మోహం చూపించలేకపోయాడు. కొన్నాళ్ల పాటు వీధిలోకి రాలేదు. తర్వాత తర్వాత తన పిసినారితనాన్ని స్వభావాన్ని మార్చుకున్నాడు. విన్నారు కదా, ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని మ్రోగించండి. మరిన్ని మంచి కథలు మీ ముందుకు తీసుకొస్తాను.